తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. శ్రీ విశ్వవసనామ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టేశాం. మనకి తెలియకుండానే నక్షత్రాల ప్రభావం మనిషి జీవితం మీద, మనుగడ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఏ నక్షత్రాలు ఎలాంటి ప్రభావం చూస్తుంది, మరి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే బాగుంటుంది అన్న విషయాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి, ఉగాది శుభాకాంక్షలు అండి.
కీర్తి గారు నమస్కారం అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
Thank you so much అండి. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా రాసులతో పాటు నక్షత్రాలు కూడా మనల్ని ఒక ఆట ఆడిస్తూ ఉంటాయండి.
కరెక్ట్ అండి,
అది మనకు తెలియదు కూడా తెలియదు, వాటి ఆధీనంలోనే మనం ఉంటామని మనం నమ్మి తీరాల్సిందే కదా. సో ఎలాంటి ప్రభావం నక్షత్రాలు మన మీద చూపిస్తాయి?
అవునండి. నక్షత్రం వచ్చేటప్పటికి లోన సీడ్ అండి, సీడ్ మనం బీజం, మనం అనేది ఏంటి అని చెప్పేది నక్షత్రం అనమాట.
బీజం.
రాశిలో వచ్చేటప్పటికి రెండు నక్షత్రాలు ఒక పాదం ఉంటుందన్నమాట. కొన్ని రాశిలో మూడు నక్షత్రాలు కూడా ఉంటాయి, బట్ ఏదైనా కానీ మూడు ఉంటే బ్రాడ్ ఐడియా అనమాట. దాన్ని ఇంకా నేరో డౌన్ చేస్తే ఇంకా మైక్రోస్కోపిక్ డీప్గా వెళ్ళిపోతే నక్షత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. నక్షత్ర ప్రభావం, నక్షత్ర జ్యోతిషం నార్త్లో చాలా చాలా పవర్ఫుల్, చాలా టెక్నిక్స్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే.
సర్వతోభద్ర చక్ర కానివ్వండి, పతాక చక్రాలు కొన్ని వాడుతూ ఉంటారు. చాలా యాక్యురేట్గా ఉంటుందండి ప్రిడిక్షన్ అందులో. అంటే మనం ప్రతిరోజు మూనుని బేస్ చేసుకొని చూసుకుంటూ ఉంటాం. వర్జ్యం కానివ్వండి, దుర్ముహూర్తం, ఇలాంటివన్నీ మనం నక్షత్రాలను బేస్ చేసుకొని చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటే ఆ నక్షత్రం యొక్క ఇంపాక్ట్ మన మీద ఎలా ఉంటుంది, మనకి చంద్రుడు మన రాశి నుంచి వెళ్తూ ఉంటే తొమ్మిది రకాల ఎమోషన్స్ మనకు కలిగిస్తాడండి. కొన్నిసార్లు మనకు సంపద వస్తుంది, జన్మతార మనల్ని మనం తెలుసుకోవటం, సంపద సంపదను సృష్టిస్తుంది, జన్మతార సం విపత్త విపత్తులు క్రియేట్ చేస్తుంది. సేమ్ మూన్ మన జన్మ నక్షత్రం రొటేట్ అవుతూ ఉంటే విపత్తులు క్రియేట్ చేస్తుంది. తర్వాత కొన్నిసార్లు సాధన మనలో కొత్త టాలెంట్ని బయటకు తీసుకొస్తుంది, నైదన డిస్ట్రక్షన్ చేస్తుంది, మిత్ర పరమమిత్ర కొన్నిసార్లు మనకు మంచి మంచి మిత్రులను ఇస్తుంది, కొంతమందికి మోస్ట్ వెల్విషర్ని ఇస్తుంది. ఇలా ఒక్క దినఫలమే మనం ప్రతిరోజు చూసుకునే నక్షత్రాలు మన మీద ఎంత ప్రభావం చూపిస్తుంది. దీనితో పాటు మనకి ఉగాది స్పెషల్గా హోల్ ఇయర్ కూడాను మనం ఒక మూనుని చూసుకొని ఎలా చూపిస్తున్నాం, ఈ మూన్ లాగా మనకి గురువు, శని, రాహు, కేతుల యొక్క ఇంపాక్ట్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈరోజు మనం ఉగాది ఈ సందర్భంగా మేజర్ గ్రహాలు వచ్చేటప్పటికి గురువు, శుక్ర, రాహు, కేతులు మన జన్మ నక్షత్రానికి, ఒక్కొక్క జన్మ నక్షత్రానికి ఏ విధంగా అవి సపోర్ట్ చేస్తున్నాయి అనేది మనం తెలుసుకుంటే ఏమంటారు ఇంకా ప్రిసైజ్గా ఉంటుందండి ప్రిడిక్షన్.
రైట్. ఇప్పుడు మనం ఇప్పుడు విశాఖ నక్షత్రం నక్షత్రం ఉందనుకోండి, ఒకటి రెండు మూడు పాదాలు అంటారు, అంటే అది ఎలా డిఫరెన్షియేట్ చేస్తారండి?
అంటే మూన్ వచ్చేటప్పటికి ట్రావెల్ చేసేటప్పటికి ఒక్కొక్క నక్షత్రంలో వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందండి ఇంచుమించు అప్రాక్సిమేట్గా. దానికి మనం డిగ్రీస్ వచ్చి క్యాలిక్యులేట్ చేస్తామండి. ఒక నక్షత్రం వచ్చేటప్పటికి పదమూడు డిగ్రీల మనకి చూడండి, మన మ్యాథమెటిక్స్ ఇలా డిగ్రీస్ సర్కిల్ని కొలవటానికి డిగ్రీస్లో అని ఇన్వెంట్ చేసింది ఇండియన్స్. అది డీల్ చేసే జ్యోతిష శాస్త్రంలోనే. ఎవరైనా కనుక జ్యోతిష శాస్త్రము ఇది మూఢనమ్మకం అది ఇది అన్న వాళ్ళకి ఆన్సర్ ఇదే. మ్యాథమెటిక్స్తో చేసింది ప్రతిదీ ఎలా, because maths is the base for the science, base for the mathematics, mathematics invention for the scientific experiments కదా, క్యాలిక్యులేషన్స్. అదే మ్యాథమెటిక్స్ ఆస్ట్రాలజీ వాడుతుంది.
సో ఏం చేస్తారంటే సర్కిల్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్గా డివైడ్ చేస్తారు. ఇరవై ఏడు నక్షత్రాలని డివైడ్ బై చేసేసి పదమూడు డిగ్రీలు థర్టీన్ మినిట్స్ ఉంటుందన్నమాట. సో అది ఒక్కొక్క పాదానికి డివైడ్ చేస్తారు. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటుంది, త్రీ డిగ్రీ ట్వంటీ మినిట్స్ ఉంటుంది అనమాట. అంటే moon move, any planet move అయ్యేటప్పుడు ఒక్కొక్క డిగ్రీ ఒక్కొక్క డిగ్రీ మూవ్ అవుతూ ఉన్నప్పుడు దాన్ని బట్టి వాటి యొక్క ఇంపాక్ట్ మన మీద ఉంటుందన్నమాట. పాదం వచ్చేటప్పటికి వన్ ఫోర్త్ ఆఫ్ నక్షత్రం. మళ్ళీ ఈ పాదానికి ఒక్కొక్క ప్లానెట్ మళ్ళీ ఇంకా ప్రిసైజ్గా ఉంటుంది అనమాట, చాలా అక్యురేట్గా ఉంటుంది. బట్ ఆ సిస్టమ్ అంతా మనం జనరల్గా ఆంధ్రాలో ఎక్కువ వాడము, బట్ నార్త్లో చాలా ప్రిసైజ్గా వాడతారు. గుజరాత్లో కానివ్వండి, ఉత్తరప్రదేశ్లో, తర్వాత మనకి హిమాలయన్ సరౌండింగ్ స్టేట్స్లో వాళ్ళు నక్షత్రం గురించి పట్టుకుంటారండి.
ఓకే.
రాశి అనేది అసలు వాళ్ళు పట్టుకుంటారు. మన ఆంధ్రాలో ఇక్కడ రాశుల గురించి చాలా విపరీతంగా.
కానీ మన జనరల్గా అందరం మీరు మీరందరూ కూడా రాశులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అంటే డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా.
నేను యాక్చువల్గా నక్షత్రానికి ఇంపార్టెన్స్ ఇస్తానండి. కాకపోతే మనం గుంపులో గోవిందా, నేను నక్షత్రాలు చూస్తే ఎవరు వింటారో వినరు, అసలు పొందు మీరు ఎంకరేజ్ చేయరు. అందుకని మీ గురించి నేను కూడా నక్షత్రాలకు చంపాను, నక్షత్రాల నుంచి రాశుల్లోకి చంపాను.
కానీ డేట్ ఆఫ్ నక్షత్రాలు అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు చూసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ అక్యురేట్గా ఉన్న వాళ్ళైతే రాశి పరంగానే తెలుస్తుంది అంటారు కదా.
ఎస్ కాదండి, నక్షత్రాల ప్రకారం కూడా వాళ్ళ స్పెసిఫిక్ లెటర్ కూడా అక్కడ వస్తుందండి. ఇప్పుడు మనం ఆరుద్ర నక్షత్రమే చూసుకుంటున్నాం, ఎవరిదైనా పేరు కోటేశ్వర్, లైక్ హాసిని, లైక్ హీరా, ఈ పేర్లు ఉన్న వాళ్ళకి కూడాను ఆ హీ అనే అక్షరం స్పెసిఫిక్గా ఆరుద్ర నక్షత్రం నాలుగో పాదమే వచ్చేస్తుంది, పేరు బలం కూడాను. అలా కూడాను మనం చూసుకోవచ్చు. పేరు బలమైనా కానివ్వండి, దానికి అప్రాక్సిమేట్గా ఉన్న నెంబర్ పాదమే తీసుకుంటాము. జన్మరాశి ప్రకారం అయితే జన్మరాశి ప్రకారం చూసుకుంటాం. బట్ నక్షత్ర ప్రిడిక్షన్ మోస్ట్ కాంప్లికేటెడ్ అండి, టైం కన్జ్యూమింగ్. ఎందుకంటే పన్నెండు రాశులు ఫటాఫటా చెప్పేసి అయిపోతుంది. ఇరవై ఏడు నక్షత్రాలకు చేయాలి, బట్ టూల్స్ కూడా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. బట్ ప్రిడిక్షన్ చాలా అక్యురేట్గా ఉంటుందండి.
కానీ ఇరవై ఏడు నక్షత్రాలు ఎందుకు తీసుకుంటాం? ఎన్నో లక్షల నక్షత్రాలు ఉన్నాయి కదా సురేష్ గారు.
కరెక్ట్ అండి. మనకి చంద్రుడికి దగ్గరగా మనకి బాగా కనిపించే నక్షత్రాలు, బ్రైట్గా ఉన్న నక్షత్రాలు మాత్రమే తీసుకుంటారు అనమాట. ఈ నక్షత్రాలు చాలా బ్రైట్గా ఎందుకు ఉంటాయంటే మనకి ఈవినింగ్ టైం ఈ నక్షత్రమే ఫస్ట్ కనిపిస్తుంది మిగతా నక్షత్రాల కంటే.
ఓ కొన్ని నక్షత్రాలు మనకు షార్ప్ కనిపిస్తాయి.
మీరు అలా చూసారనుకోండి, కొన్ని మనకి ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకే కనిపించేస్తాయి చంద్రుడితో పాటు.
ఓకే.
ఆ ఒక్కటి రెండు నక్షత్రాలు చాలా బ్రైట్గా దగ్గరుండి కనిపిస్తాయి, చంద్రుడికి దగ్గరగా ఉంటాయి. అది ఒకటి. రెండోది అన్ని నక్షత్రాల కంటే ఆ రోజు ఆ నక్షత్రం ముందు కనిపిస్తుంది మనకి. ఇది రెండోది అనమాట. ఆ యొక్క నక్షత్రం మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట.
సో punarvasu నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుందండి కొత్త సంవత్సరంలో?
సో మనం punarvasu నక్షత్రం కనుక చూసుకుంటే ఈ నక్షత్రానికి పేరు పునః వసుహు. అగైన్ పునః అంటే అగైన్ వసుహు అంటే నివాసం ఉండటం అనమాట. ఈ రాశి వాళ్ళు కొత్తగా ఉన్న అప్పటిదాకా ఆగిపోయి కొంతకాలం పనిచేసి ఆగిపోతుంది ఏదైనా వస్తువు కానీ, మిషన్ కానివ్వండి, ఒక జాబ్ కానివ్వండి, ఒక ఫ్లో కానివ్వండి, ఒక ప్రాజెక్ట్ కానీ, ఇలా స్టార్ట్ అయ్యి ఆగిపోయిన దానికి మళ్ళీ రీచ్ రేట్ చేయడానికి కావాల్సిన ఎనర్జీ punarvasu.
రీస్టార్ట్.
punarvasu వాళ్ళు అలానే ఉంటారు. శ్రీరామచంద్రమూర్తి కూడా punarvasu నక్షత్రమే. సో సో ఆయనది ఏమవుతుందంటే రఘువంశం రఘువంశం అంటూ ఉంటారు అనమాట.
కరెక్ట్.
ఆ వంశం మళ్ళీ ఇంకా ముందుకెళ్ళిపోవాలి. మా మా పెద్దవాళ్ళు ఏం చేస్తారు, మా పెద్ద చూసే ఉంటారు కదా, మా మా ఈ వంశం ఉంది అని అక్కడి నుంచి పట్టుకుంటారనమాట. ఇక్కడి నుంచి కదా, అక్కడి నుంచి పట్టుకొని వస్తారనమాట వాళ్ళు.
మరి
అట్లానే punarvasu నక్షత్రం వాళ్ళు కూడా ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది, అక్కడ స్టార్ట్ అయింది, అక్కడ స్టార్ట్ అయింది, ఇప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం మళ్ళీ చేద్దాం అన్నట్లు ఉంటారనమాట ఈ మైండ్ సెట్.
పరంపరను కొనసాగిస్తూ ఉంటారు.
కరెక్ట్, బాగా సూపర్ చెప్పాను. ఎందుకంటే పునః వసు అంటే మళ్ళీ ముందుకి ఆగిపోకుండా ఉండటం చేయగలిగే ఎనర్జీ వీళ్ళు. వీళ్ళకి నామ నక్షత్రం కనుక చూస్తే హూ హే హో డా అన్న అక్షరాలంతా మనకి punarvasu. ఈ అది ఈ ఈ పునర్వసుకి అధిపతి గురువు, ఆది దేవుడు అతిథి అతిథిదేవి.
అతిథి దేవ్.
సో వీళ్ళు మనకి ఈ సంవత్సరం ఎలా ఉందంటే కందాయ ఫలాలు ఫలితాల ప్రకారం ఐదు సున్నా ఒకటి చూపిస్తుందండి. ఐదు వచ్చేటప్పటికి మనకి బేసి సంఖ్య, బేసి సంఖ్య ఐదు ఉండే వాళ్ళకి ఫస్ట్ త్రీ మంత్స్ జూన్ నుంచి మార్చి నుంచి జూన్ వరకు ధనలాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ నుంచి జూలై నుంచి అక్టోబర్ వరకు వీళ్ళకి శూన్యంగా ఉంటుంది. అటు పెద్ద అంటే మంచి ప్రొడక్టివిటీ ఏమి ఉండదు, ఒక తటస్థంగా కూడా ఉండదు, నార్మల్గా ఉంటుంది అనమాట, ఏమీ లేను అన్నట్లు ఉంటుంది అనమాట. అయితే ఫిబ్రవరి నుంచి మళ్ళా నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మళ్ళీ ధనలాభం చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. నక్షత్ర మనకి గ్రహాల ప్రకారం కనుక చూసుకుంటే గురువు, శని, రాహు, కేతులు వీళ్ళకి ఎలా అంటే రిజల్ట్ ఇవ్వబోతున్నారంటే punarvasu వాళ్ళకి రాజసమాన సౌఖ్యము, రాజ్యము. అంటే వీళ్ళకి ఒక వెల్ రెస్పెక్టెడ్ పొజిషన్ వస్తుంది, ఒక మంచి పొజి మంచి ప్రమోషన్స్ కూడా వచ్చి గొప్ప అధికారం వీళ్ళకి చేతికి వస్తుంది. అంతేకాదు శని వల్ల వీళ్ళకి పరవాసము, రాహు వల్ల రోగాధిక్యము, జులై నుంచి కేతువు జూలై ట్వంటీ వరకు సర్వజన పూజ్యము, తర్వాత జులై నుంచి డిసెంబర్ వరకు భయాన్ని కలిగిస్తూ ఉంటారు కేతు అనమాట. అంటే ఒక రకంగా మనం చూసుకుంటే వీళ్ళకి అన్ని విషయాల్లో బాగుంది. పరవాసము అంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ చాలా బాగుంటుంది అనమాట. అయితే కొంతమంది మేము ఎక్కడికి వెళ్ళొద్దండి ఇక్కడే ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇదంత మంచిది వార్త కాదనమాట. ఎందుకంటే వాళ్ళు ఫోర్స్ఫుల్గా మూవ్ అవ్వాల్సిన టైం అయితే వస్తుంది.
ఓకే. ఓ
తర్వాత రోగాధిక్యము, రాహు వల్ల హెల్త్ కాంప్లికేషన్ జా ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు వల్ల జులై వరకు అందరి నింద మంచి అప్రిషియేషన్ పొందుతూ గౌరవం మర్యాదలు చూరగొంటారు వీళ్ళు. అయితే జులై నుంచి ఎండ్ వరకు భయం, వీళ్ళ చుట్టూ భయం కలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది మనకి punarvasu వాళ్ళకి బ్రీఫ్గా ఈ ఎలా ఉండబోతుంది అనేది మనకి రిజల్ట్.
రైట్. మరి వీళ్ళకేం రెమెడీస్ సూచిస్తారు?
వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటే వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ హోమం కానీ చేయించుకోవాలి. ఆయుష సూక్తం అని ఉంటుంది. ఈ ఆయుష సూక్తాన్ని ఎక్కువ సార్లు వేదాలు తెలిసిన పండితులు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ చాట్ చాట్ చేయించుకుంటే ఆయుషం బాగా అధికంగా ఉంటుంది. పరవాసం వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఎవరైనా కనుక శనికి సంబంధించిన పూజలు పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు విష్ణు దేవాలయ దేవాలయాలు తిరుపతి కానివ్వండి, మనకి ఎక్కడైనా సరే ఏదైనా సరే మనకి చిలుకూరు బాలాజీ కానివ్వండి, మనకి ఇంకా అనంత పద్మనాభ స్వామి పెంజర్ల అనేది మనకి నేషనల్ హైవే మీద, బెంగళూరు నేషనల్ హైవే మీద ఇలా విష్ణు ఆలయాలు అవి ఎక్కువ విజిట్ చేస్తే వీళ్ళకి పరవాసం వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైనా రాజ సమాన సౌఖ్యము, ఉన్నతంగా ఎదగాలి, ప్రమోషన్స్ కావాలనుకుంటే వీళ్ళకి గురువుకి సంబంధించిన ఆశ్రమాలు విజిట్ చేయడం, మెడిటేషన్, యోగా ప్రోగ్రాములు చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. శనగలను దానం ఇవ్వచ్చు. ఎల్లో కలర్ వస్తువులు ఎక్కువ వాడుతూ ఉండాలి. మేధా దక్షిణామూర్తిని ఎక్కువగా వీళ్ళు ప్రార్థిస్తూ ఉంటే హయ్యర్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇన్ కేసు ఎవరికైనా చాలా ఆటంకాలు, హడ్డిల్స్ ఉంటే వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది. ఇది జనరల్గా గ్రహస్థితి బాగున్నా రిజల్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వని వాళ్ళకి, లేదంటే వాళ్ళ ఇంట్లో కొన్నిసార్లు రాహు పీడలు, కేతు పీడలు ఇంట్లో వాళ్ళకున్నా కానీ దాని యొక్క ఇంపాక్ట్ ఇల్లంతా ఉంటుందన్నమాట. దృష్టి ఎక్కువ పడినా వాళ్ళకి ఈ మన్యు పాశుపత అభిషేకం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇంకా హయ్యర్ ప్రమోషన్స్, మనకి నాయకత్వ పొజిషన్ కావాలి, C level positions, president, vice president, ఇలా కార్పొరేట్ లీడర్లు, లేదంటే పొలిటీషియన్స్, రాజకీయ నాయకులు కానివ్వండి, లేకుంటే మనకి పబ్లిక్ సర్వెంట్లో సీనియర్ మోస్ట్, గెజిటెడ్ అంటే ఎబో కన్నా కొంత పోస్టులు ఉంటారండి. వీళ్ళు రాజశ్యామల హోమాన్ని కనుక చేయించుకుంటే ఒక టూ డేస్ దీక్షలాగా పట్టేసి చక్కగా వాళ్ళకి ఒక మంచి రాజ్యాధికారం వచ్చేసి ఉన్నతంగా ఎదిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి.
రైట్. సో ఈ విశ్వవసనామ సంవత్సరంలో పునర్వసు నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.